అనిల్ మామ వాళ్ళిద్దరు కంట్రోల్ చేసిందా కోరుతున్నాం మామ.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వామి గారు కొస్గి గ్రామం, కొస్గి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారి బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అందరు కాటన్ మరి కింద వాటర్ తింటాను.
ఏడో జత వారు బయలుదేరాల.
ఏడో రోజు ఆరు ఆరు మనిషికి వాటర్ అంటే ఇది కాడి వస్తుంది.
శ్రీ జాలవాడి భీమరాయుడు స్వామి ఆశీస్సులతో ఏకే బోల్స్ ఆకుల రవీంద్ర గారు, గుడేకల్ గ్రామ, యమగునూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత.
మరి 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 రెండు కాడి వరకు మరి ఇద్దరు ఇద్దరు కాడి తోలుతారు.
మీరు తోలాలా? మీరు తోలాలా? ఒకటి ఎన్నో కాడి ఎన్నో కాడి
ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జత మన గ్రామానికి సంబంధించిన జతని సిద్ధంగా ఉండాల వాళ్ళు కూడా.
ఏడో కాడి ఇది ఎన్న కాడి
అన్నా కోర్టు బయట కూర్చోవాలన్నా దయచేసి, అక్కడ ఎద్దులు వస్తున్నాయి,
ఇది ఆరో ఏడో
ఆరో అది ఏడో ఏడు
దయచేసి అన్న గమనించారు.
ఐలప్పలతో
ఇంకేది?
వాటర్ తాగేసాను.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఏడో జత వారి బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. ఏడో జత వారు బయలుదేరాల అమర్. లిక్కర్కు లివర్కు తేడా ఉంది అమరు.
లైవ్ కదా, లైవ్ కదా,
సిగ్నల్ లేదన్నా, వీడియో తీసి అప్లోడ్ చేస్తా. సిగ్నల్ లేదు, వీడియో తీసి అప్లోడ్ చేస్తా.
కేకలు కేరింతలు శనగబ్బాల పైసం కొత్త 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 అంటుంది ఐలపైల.
వీడియో తీసుకేసి అప్పుడు వీడియో చేస్తావు.
ఆహాహా, ఏడో జత మంచి కాంపిటీషన్ జత.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఛానల్
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న కొట్టు, అన్న అన్న కొట్టిస్తాడు.
వీరస్వామి గారు కోస్గి గ్రామం, కోస్గి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
DMK బుల్స్ అని కొట్టన్నా వస్తుంది.
DMK కొట్టాను, నాకు ఇంగ్లీష్ రావులే.
ఆర్గనైజర్లు మూల ముగ్గురు అవసరం లేదు, అటు లాస్ట్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు వచ్చాము.
ఆహాహాహాహా. ఐలపైల నౌకవల
ఫస్ట్ ఉన్నాయి, ఫస్ట్ ఉన్నాయి.
రన్నన ఏడో జత వారు. ఐలపైల లిక్కర్కు మేతనసుకు తేడా ఉంది అమర్.
పట్టండి.
ఆహాహాహాహా. ఐలపైల ఆహాహాహాహా.
బుల్స్ అన్న బాస్ కదా, బుల్స్ బియుఎల్ఎల్ఎస్ అని కొట్టు.
అబ్బో
లైవ్ లేదన్నా, వీడియోలు అప్లోడ్ చేస్తా, వీడియోలు అప్లోడ్ చేస్తా.
ఆహాహాహాహా.
ఇదే నీది లైవ్.
అదే
సరే.
ఏడో జత వారు బయలుదేరి రావాలా? ఆకుల రవీంద్ర గారు, గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
కానీ నెట్ లేదన్నా, మళ్ళీ అప్లోడ్ చేస్తా.
ఐదు నిమిషాలు సమయం, ఐదు నిమిషాలు.
నెక్స్ట్ కార్ రెడీగా ఉండాలన్నా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరస్వామి గారు, కోస్గి గ్రామం, కోస్గి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. ఆహాహా. ఏడో జత వారు బయలుదేరావాలా? ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జత వారు మన గ్రామానికి సంబంధించిన జతనే, వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలా?
అన్నా అన్నా కెమెరా లైవ్ ఇచ్చే దగ్గర జనాలు వెనక్కి వెళ్ళాల్సింది కోరుతున్నాం. ప్రవీణ్ మామ ఏం చేస్తున్నారు అక్కడ?
ఏడో జత వారు బయలుదేరి రావాలా?
కేకలు, కేరింతలు, క్రిస్మస్ సంబరాలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మళ్ళా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఏడో జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. అమర్ అన్న సైడ్ జరగన్నా, ఆ చర్మకులు ఏడు పడితే అపోలో హాస్పిటల్లో కూడా ఆయిల్మెంట్ దొరకదు. ఐలా పైలా జనాలు సపోగున్నారు, కేకలేలా. జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. ఆహా, ఏడో జత వారు బయలుదేరావాలి, ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాల. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ.
ఎవరిదన్నా మాదా?
సమయం మీకు రెండు నిమిషాలు.
గిద్దలూరు అన్న, గిద్దలూరు, గిద్దలూరు, గిద్దలూరు.
సమయం రెండు నిమిషాలు.
నెక్స్ట్ కాడి తొందర రెడీ చేసుకోవాలన్నా, దయచేసి సమయం లేదు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. ఆ జనాలు కేకలు ఇటు చివరికి వెళ్ళిపోతే మరి కేకలు కేరింతలు. ఆహాహాహా. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, పదకొండు అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. ఒక్క నిమిషము ఉన్నది సమయం. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
అలా ఒక్క నిమిషం ఉంది. నెక్స్ట్ కాడి దయచేసి రెడీ చేసుకోండి.
ఆహాహాహా. ఆహాహాహా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో ముప్పై సెకండ్లు.
ఇరవై సెకండ్లు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
ये देखने के लिए नींद नहीं आ रही है।
నెక్స్ట్ కారి తొందర రావాలన్నా.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వామి గారు, కోస్గి గ్రామం, కోస్గి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల నూట ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఆరవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం నాలుగు అడుగులు.